హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో ఉండాలా. ఇదైతే స్టోన్స్ అతికించుకునే ఫెవికాల్ అనమాట. దారము వైట్ దారం తీసుకోండి. ఇది వైట్ పేపర్ అట్టలాగా కుంకుమ, పసుపు, గంధము, దూది అనమాట. మనము ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది. వరలక్ష్మీదేవికి కానీ మన దేవుళ్ళ పటాలకు కానీ ఏ దేవునికైనా సరే మనం దూదితో మాల వేయాలనుకుంటే ఎలా మాల తయారు చేయాలో చూపిస్తా చూడండి. దూదిని తీసుకొని ఫస్ట్ అది బాగా చేసుకొని ఇటుపక్క అటుపక్క ఎడ్జులకు కొంచెం ఇట్లా మడుచుకునేలాగా రాసుకోవాలండి. అట్లా తిప్పుకోవడానికి రాకపోతే మీరైతే కనుక విభూది ఉంటే విభూది కానీ, విభూది లేని వాళ్ళైతే కనుక మనకు ఒత్తులు ఉంటాయి కదండి, ఈ ధూపం పొడి లేకపోతే అగరబత్తుల పొడితో అయినా అలా చేసుకోవచ్చు. విభూది లేకపోతే కనుక ఇలా అగరబత్తుల పొడితో అయినా లేకపోతే ధూపం పొడితో అయినా చేసుకోవచ్చు అండి. అన్నీ ఇలా దూది కాటన్ అనేది తీసుకొని సేమ్ ఇటుపక్క మోటు అటుపక్క మోటు ఇలా అనుకోవాలన్నమాట. నేను ఇలా ఒత్తులు చేస్తుంటే మా పాప చూసారా అన్నీ చూపిస్తుంది. అలా మనమైతే ఒత్తులు అయితే కనుక మొత్తం ఒక్కొక్క పువ్వులాగా ఆకులాగా వెడల్పు చేసుకోవాలన్నమాట. ఈ చేసుకొని మనం నీట్గా అన్నీ ఇలా చేశాను అన్నీ అయితే. ఇన్ని అయిన తర్వాత మనం పేపర్ ఉంటుంది కదా, పేపరు రౌండ్గా పెన్తో మార్కింగ్ చేసుకొని ఆ రౌండ్ షేప్ని అయితే మనం కత్తెర తీసుకొని కత్తెరతో అయితే కట్ చేద్దాము. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి వరలక్ష్మి వ్రతానికైనా ఇలా చేసుకోవచ్చు. దూది మాల వేసినాం చాలా మంచిదండి మనకు, పువ్వుల మాల వేసిన అండ్ కావాలనుకుంటే దూది మాల పువ్వుల మాల రెండు కూడా వేయచ్చు అనమాట. చూసారా, ఇట్లా రౌండ్గా అయితే సీజర్తో కట్ చేసుకోవాలి. ఒకదానికి రెండు, ఒక పువ్వు చేయడానికి రెండు రెండు పడతాయి అన్నమాట. అలాగే నేను మార్కింగ్ ఇచ్చుకొని సేమ్ దాని సైజు మొత్తం అన్ని ఇలా పెన్తో మొత్తం అయితే మార్కింగ్ ఇచ్చుకొని ఇవన్నీ రౌండ్గా కట్ చేసుకోవాలండి. మొత్తం రౌండ్ షేప్లో కట్ చేసుకొని చూసారా, ఇలా రౌండ్గా కట్ చేశాను. మొత్తం అయితే ఇలా అయ్యాయి అన్నమాట. ఇలా చేసిన వాటిని మనం ఏ పటానికైతే లక్ష్మీదేవి పటమా ఏదో మనం ఎక్కడ వేయాలనుకుంటున్నామో పూలమాలలాగా అక్కడ కొలత తీసుకోండి. అయితే సాయిబాబాకు వేయాలనుకుంటున్నా, మా ఇంట్లో లక్ష్మీదేవి పటం లేదనమాట. సాయిబాబాకు వేయడానికి మెజర్ ఎంత పొడవు సరిపోతుందని కొలత పెట్టుకొని తీసుకున్నాను అనమాట. ఆ కొలత మీద తీసుకొని ఒక 5 వరుసలు కానీ 9 వరుసలు కానీ దారాన్ని చేసి ఇట్లా అతికిస్తున్నా. ఇవి చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేసి మనం ఇంట్లో శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మాల చేసుకోవాలండి.
ఎలా అంటే అలా, ఎప్పుడంటే అప్పుడు చేసుకోకూడదు అనమాట. ఎందుకంటే దేవునికి వేసే మాల కదా, కాబట్టి వీలైనంత వరకు మనం స్నానం చేసి పూజ చేసుకునే టైంలోనే ఇలా చేసుకుంటే బాగుంటుంది. చూసారా, గమ్ అయితే అతికిచ్చాను అనమాట. గమ్ అతికిచ్చి ఇవి ముందుగా చేసి పెట్టిన ఒత్తులు ఉన్నాయి కదా, అవి ఒకదానికి ఒక 5 చొప్పున మొత్తం అయితే అతికించుకుంటున్నాను. చూసారా, ఇలా వచ్చింది. సేమ్ అలాగే మిగతావి కూడా అన్నిటికీ అలాగే పెట్టుకొని ఒక్కొక్క దానికి ఒక 5 చొప్పున అతికించుకోవాలి. చూడండి, అన్నీ ఇలా మనం ఫినిషింగ్ అనేది బాగా ఇచ్చుకుంటే కనుక కట్టకటక అతికించడానికి ఈజీగా ఉంటుందన్నమాట. దూదిమాల ఈజీగానే చేసుకోవచ్చండి ఇంట్లో. చూసారా, ఇలాగే మొత్తం అన్నిటికీ అతికించి పెట్టుకోవాలి. అలా అతికించిన దాని మీద మనం అలా దారం పెట్టైనా కానీ, లేకపోతే పేపర్కు దారం అతికిచ్చైనా పూలు పెట్టుకొని అతికించుకోవచ్చు. ఇలా గమ్ అతికిచ్చి ఆ గమ్ముకు ఇలా పేపరు అటాచ్ చేయాలన్నమాట. మొత్తం చూసారా, ఫెవికాల్ తొందరగానే అతుక్కుంటుందండి. స్టోన్స్ ఫెవికాల్ అయితే ఈజీగా అతుక్కుంటుంది. మామూలుగా గమ్ము ఉంటుంది కదా, అది కాకుండా స్టోన్ ఫెవికాల్ తీసుకోండి. అన్నిటికీ అలాగే అతికించుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. ఇదిగోండి చూసారా, మొత్తం అయితే అతికించుకుంటున్నాను. లాస్ట్ ఇది మిగిలింది, ఇది కూడా ఇప్పుడు అతికించుకుంటున్నాను. ఇలా స్టోన్స్ లాగా అతికించుకున్న తర్వాత, ఇలా మొత్తం అతికించిన తర్వాత మనమైతే ఫస్ట్ దీనికి గంధం ఉంటుంది కదండి, ఫస్ట్ అయితే గంధం అట్టించుకోవాలి. ఫస్ట్ గంధం పూసుకోవాలండి. గంధం పూసుకున్న తర్వాత కుంకుమ, ఒకదానికి కుంకుమ ఒకదానికి పసుపు అలాగా పూసుకుంటే మనకైతే కలర్ఫుల్గా బాగుంటుందన్నమాట. మంచిగా దేవుడికి పసుపు కుంకుమ గంధములు పెట్టుకుంటాం కదండి, అలాగే ఉంటుంది. ఈ పువ్వు కూడా చాలా అందంగా ఉంటుంది. చూసారా, మీకు నచ్చితే కనుక మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేసి చెప్పండి అనమాట. ఎలాగో వరలక్ష్మి వ్రతం దగ్గరకు వచ్చింది కదండి, అందుకే.
ఒకటి పసుపు. ఇలా మొత్తం పసుపు కుంకుమ అయితే మనము పూలమాల మొత్తానికి పెట్టుకోవాలండి. చూసారా ఎంత మంచిగా అనిపిస్తుందో. ఈ పూలమాల మీకు నచ్చితే కనుక మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని పెట్టుకోండి దేవుడికి. మనం రోజు వేసే పువ్వులు కూడా వేసుకోవచ్చు, వాటితో పాటు కూడా దూదిమాల కూడా వేసుకుంటే మనకు దేవుడు ఎంతో బాగా ఉంటుందండి, మంచిది కూడా. ఈ వీడియో నాకు మాత్రమే కాదు మీకు కూడా యూస్ కావాలని చెప్పి వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. చూసారా, నేనైతే ఇప్పుడు సాయిబాబాకి వేస్తానండి. ఇదిగోండి సాయిబాబాకి అయితే వేసానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా, మర్చిపోకుండా. వీడియో నచ్చినట్లయితే కనుక మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay friends, bye.